Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ వచ్చేసరికి కేరళ ట్రిప్ కి అయితే వచ్చాము, శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం కోసం. అయితే ఈ రోజు మనం వచ్చేసరికి కొట్టాయం నుంచి పందలం వెళ్తున్నాం. పందలం తెలుసు కదా, అయ్యప్ప స్వామి పుట్టిన ఇల్లు, ఆయన పెరిగిన ప్రదేశం కానివ్వండి, వాళ్ళు వాడుకున్న కొంచెం వస్తువులు కానివ్వండి, ఆయన తిరిగిన ప్రదేశం మొత్తం ఏటు చెట్టు పందలంలో ఉన్నాయన్నమాట. సో ఆ ఇంటిని ఈ రోజు ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాము, ఒక హోమ్ టూర్ లాగా. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో శబరిమల వస్తున్నారో వాళ్ళందరికీ మన వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ గా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కొట్టాయం రైల్వే స్టేషన్ లో దిగ్గానే ఇక్కడ నుంచి పందలం వచ్చేసరికి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. సో మీకు ఫుల్ డీటెయిల్స్ దారిలో వెళ్తా మాట్లాడుకుందాం. మన వీడియో చూస్తే మీరు చాలా ఈజీగా వెళ్ళి రావచ్చు. గాయస్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మనం ప్రెజెంట్ వచ్చేసరికి కొట్టాయం రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. మన ఆంధ్ర తెలంగాణ నుంచి మన తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఈ రైల్వే స్టేషన్ దగ్గర అయితే దిగుతారు. ఇక్కడ మనకి అదిగోండి స్టేషన్ లోపలే వచ్చేసరికి కేఎస్ఆర్టీసీ అంటే కేరళ వాళ్ళ బస్సులు అయితే ఉంటాయి. ఒకటి రోడ్డు మీద నుంచి కూడా కొన్ని బస్సులు వెళ్తా ఉన్నాయి చూసారా, అక్కడ కూడా వెళ్ళి ఎక్కొచ్చు. ఫ్రెండ్స్, మేమేంటంటే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఒక నార్మల్ బస్సు అయితే వచ్చింది. అది కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తుందంట. అది స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. నేను చెప్పిన కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ అయితే వచ్చింది కాసి. ఇక్కడ ఏంటంటే మనకి లోకల్లో తిరిగే ప్రైవేట్ బస్సులు అన్నిటికీ ఒక బస్ స్టాండ్ ఉంటుంది. కేరళ వాళ్ళ బస్సులు తిరిగే ఉంటాయి కదా, గవర్నమెంట్ బస్సులు, ఇవన్నీ కూడా వీటికంటూ సపరేట్ బస్ స్టాండ్ ఉంటుంది. ఇవైతే అవుట్ సైడ్ కూడా వెళ్తాయి. మనకేంటంటే ఊరి పేర్లు అంత తొందరగా గుర్తురావు, ఎందుకంటే కేరళ ఊరి పేర్లు మొత్తం కూడా మనకి నోరు తిరగదు, కన్ఫ్యూజ్ అయిపోతా ఉంటాం. ఒక ఊరి పేరు చెప్పపోయి ఇంకొక ఊరి పేరు చెప్తాం అనమాట. చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి చెప్పండి, ఆ బస్సు అక్కడికి వెళ్తుందో లేదో వాళ్ళు మనకి చెప్తారు. మనకి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అన్ని కూడా పేర్లు నేమ్స్ అన్ని కూడా మలయాళంలోనే ఉంటాయి. ఒక ఇంగ్లీష్ బోర్డు కూడా మీకైతే కనిపించదు, చాలా తక్కువ. అందుకే మన తెలుగు వాళ్ళు కేరళ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎప్పుడు గూగుల్ మ్యాప్ లొకేషన్ ఆన్లోనే పెట్టుకోండి. బస్ స్టాండ్ నుంచి బస్ అయితే స్టార్ట్ అయింది కాసి ఇక్కడ నుంచి మొత్తం కూడా యాభై కిలోమీటర్లు, కొట్టయం నుంచి పందలము యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, చాలా మంది మన వాళ్ళు అనుకుంటారు కేరళ అంటే మొత్తం అడవులే ఉంటాయి, ఇల్లులు చాలా తక్కువ ఉంటాయి అనుకుంటారు. కాదండి, అదంతా కూడా రాంగ్. మీరు ఈసారి ఇండియా మ్యాప్ ఓపెన్ చేసినప్పుడు లొకేషన్ లో ఒకసారి కేరళ మొత్తం ఓపెన్ చేయండి, ఒకసారి జూమ్ చేసి చూడండి, ప్రతి ఒక్క చోట కూడా మీకు ఇల్లులు కనిపిస్తానే ఉంటాయి. కొట్టాయం నుంచి పందలంకి టికెట్ అయితే తీసుకున్నాను, వన్ థర్టీ ఫోర్ ఇద్దరి మీద, అంటే ఒక్కొక్కరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. మనకి కొట్టాయం నుంచి పందలం యాభై కిలోమీటర్లు కదా, ఒక వన్ అవర్ లో చేరుకోవచ్చు అనుకుంటారేమో, కాదండి, త్రీ అవర్స్ టైం అయితే పడింది, ఎందుకంటే మొత్తం కూడా ఫారెస్ట్ కదా. ఫ్రెండ్స్, మొత్తానికైతే పందలం విలేజ్, అయ్యప్ప స్వామి పుట్టిన ఊరు, అంటే ఆయన ఇల్లు ఉన్న ప్లేస్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనకి అన్ని కూడా టెంపుల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. మనకి ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి రోడ్డు పక్కనే ఉంటుంది. మనకి మ్యాప్ లొకేషన్ లో గుర్తుపట్టాలంటే pandalam palace అని అయితే చూపిస్తుంది. అక్కడే మీరు బస్ స్టాప్ అయితే కిందకి దిగండి. ఫ్రెండ్స్, ప్రెసెంట్ ఈ ప్లేస్ చూడడానికి ఎలా ఉందంటే ఇప్పుడు అయ్యప్ప స్వామి భక్తులు వచ్చే టైం అయింది కదా, అందరూ వస్తా ఉన్నారు. సో ఈ ప్లేస్ మొత్తం కూడా కావాల్సిన అరేంజ్మెంట్స్ మొత్తం చేస్తున్నారు. టెంట్లు వేశారు, భోజనాలు పెడతానికి కానివ్వండి, వాటర్ అందించడానికి, ఇంకా కొంచెం ఒక తిరునాల ఒక ఫెస్టివల్ టైప్ లో ఉంది ఈ ప్లేస్ మొత్తం, ఈ వీధి అంతా. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్ గా అయితే చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇది వచ్చేసరికి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అరేంజ్మెంట్స్ మొత్తం కూడా చాలా బాగా చేస్తున్నారు. రోడ్డు దగ్గర నుంచి చూశాను, అయ్యప్ప స్వామి ఇంటి దాకా మొత్తం ఆ రివర్ దాకా కూడా సూపర్ గా అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. మనకేంటంటే బస్సు దిగగానే రోడ్డు పక్కన ఇలాంటి ఒక ఆర్చి అయితే కనిపిస్తుంది. ఈ ఆర్చి లోపల నుంచి స్ట్రైట్ గా లోపలికి వచ్చామంటే ఇంటి దాకా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు ప్రతి చోట బోర్డులు అయితే ఉంటాయి. ఏ టెంపుల్ అయినా ఆ టెంపుల్ బోర్డు ఇక్కడ ఒక్కడే కొంచెం ఇంగ్లీష్ లో ఉంది. ఇదిగోండి pandalam palace. ఆ ప్యాలెస్ అనేది ఏదనుకున్నారు, అయ్యప్ప స్వామి ఇంటినే pandalam palace అంటారు. ఫ్రెండ్స్, అంతేకాదు మనకి అయ్యప్ప స్వామి మకర సంక్రాంతి అప్పుడు ధరించడానికి కొన్ని బంగారు ఆభరణాలు కూడా ఉంటాయి కదా, రాజావారు చేసినవి. సో ఆ ఆభరణాలు మొత్తం కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తారు శబరిమలని. ఆ ప్లేస్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, అయ్యప్ప వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా, నాన్నగారు, ఆయన ఏంటంటే ఇక్కడ కొన్ని దేవాలయాలు కట్టించారు. ఆయన కట్టించిన దేవాలయాలు ఇప్పటికీ కూడా అలాగే ఉన్నాయి. వాటిని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. గాయస్, వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే శబరిమల వస్తున్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ప్రెసెంట్ మనం ఉన్నది మొత్తం కూడా పందలం విలేజ్ అంటారు. కానీ ఒకప్పుడు ఇది పందలం రాజ్యం. ఈ రాజ్యాన్ని పరిపాలించింది రాజరాజ శేఖరు. ఆయనే అయ్యప్ప స్వామి వాళ్ళ తండ్రి. ఫ్రెండ్స్, మీలో శబరిమల వచ్చే ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి గురించి కొంచెం డీటెయిల్స్ అయితే తెలుసుకునే వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే అయ్యప్ప స్వామి తల్లిదండ్రులు అనుకుంటున్నామో వాళ్ళు నిజమైన కన్న తల్లిదండ్రులు కాదు. సో దీనికి సంబంధించి అయితే ఒక పెద్ద చరిత్రే ఉంది. మనం ఇంట్లోకి వెళ్ళి దాని గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే అయ్యప్ప స్వామి ఇంటి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇదే అయ్యప్ప స్వామి ఉన్న ఇల్లు. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసరికి పందలం విలేజ్ లో ఉంది. సో ఇంటి లోపలికి ఎలా వెళ్ళాలని ఇప్పుడు మనకి మెయిన్ టాస్క్. ఎందుకంటే ఇంటి లోపలికి ఎవరిని ఎలో చేయరు. ఎవరైనా కానీ బయట నుంచి బయట చూసుకుని వెళ్తారు. అసలు మెయిన్ డోరే చూడండి ఎంత ఉందో, చాలా పెద్దది. అదిగోండి pandalam palace అని డోర్ మీద కూడా రాసింది. ఫ్రెండ్స్, ఇన్ని వందల కిలోమీటర్లు దాటుకుని వచ్చి అయ్యప్ప స్వామి ఉన్న ఇంటి లోపలికి వెళ్లకుండా పోతే అసలు బాగోదు. ఎలాగైనా ఇంటి లోపల ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇదే అయ్యప్ప స్వామి ఇల్లు అని నాకు చాలా బాగా తెలుసు. కానీ ఆ పైన రాసున్న పేరుకి అర్థం ఏంటో తెలియదు నాకైతే, అసలు అర్థం కాల. మీకేమైనా అర్థమైతే వరకు ఒకసారి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నాకు తెలిసి ఈ ఇల్లు చూశాక చాలా మందికి డౌట్ వచ్చే ఉంటుంది, నిజంగానే అయ్యప్ప స్వామి ఇదే ఇంట్లో ఉన్నారా అని. ఖచ్చితంగా ఇదే ఇంట్లో అయితే ఉన్నారు. చాలా మంది చెప్పారు, ఈ వాళ్ళ వారసులు కూడా ఉన్నారు, వాళ్ళే చెప్పారు. అయినా అయ్యప్ప స్వామి ఉన్నది ఈ ఒక్క ఇంట్లోనే కాదు. ఇదిగోండి రోడ్డు దగ్గర నుంచి ఆ చివరి దాకా మొత్తం కూడా ఇదంతా పందలం రాజ్యం. ఇదంతా ఒక పెద్ద కోట లాంటిది. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా విడిపోయింది, మెయిన్ ఇల్లు పక్కన ఉంది. ఫ్రెండ్స్, ఇల్లు బయట నుంచి చూడడానికి ఇలా ఉంటుందంట. లోపలైతే చాలా బాగుంటుంది, చాలా గదులు ఉంటాయంట. అసలు వాళ్ళు చెప్తుంటే విని నేనే ఆశ్చర్యపోయాను. ఎలాగైనా లోపలికి వెళ్ళి మీకు ఆ ప్లేస్ మొత్తం చూపిస్తాను. ఇంకా అయ్యప్ప స్వామి తాగడానికి ఉపయోగించిన కొన్ని వాటర్ ఉన్నాయంట, ఒక బావి, తర్వాత ఆయన స్నానం చేసే ప్రదేశం కానివ్వండి, ఆయన ఎక్కువగా ఒక చోట కూర్చుంటారంట. అవన్నీ లోపల ఉన్నాయి, చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా కేరళలోనే కేరళ యూట్యూబర్ కూడా ఈ ఇంటి లోపలికి వెళ్ళడానికి సాహసం చేయలేదు. ఫస్ట్ టైం ఒక తెలుగు యూట్యూబర్ గా ఇంటి లోపలికి వెళ్ళడానికి అయితే సాహసం చేస్తున్నాను. ఎందుకంటే ఒక స్వామి పుట్టిన ఇల్లు, ఒక దేవుడు పుట్టిన ఇంటి లోపలికి కెమెరాలు తీసుకొని సామాన్యంగా పంపించరు.
సో ఇంటి లోపల ఎలా ఉందో ఎలాగైనా మీకు చూపించాలి, నేను కూడా చూడాలని వాళ్ళ వారసులు పక్కనే ఇదిగోండి ఇల్లు వాళ్ళ వారసులు ఉంటారంట. సో వాళ్ళని అడిగి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఇలా సంగతిని రిక్వెస్ట్ చేసి వెళ్తున్నాను. మన తెలుగు అయ్యప్ప స్వామి భక్తులకైతే ఇది ఒక మంచి వీడియో, ఇంత మంచిగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. సో ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవన్నీ చెప్పాను నాకు, ఇక్కడ ఏమేం జరిగినాయి మొత్తం మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రెజెంట్ లోపల ఏంటంటే చెక్క మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది, మొత్తం కూడా రిపేరింగ్ వర్క్ అయితే జరుగుతుంది. అలాగే మొత్తం అన్ని లైటింగ్ అయితే సిస్టమ్ పెడుతున్నారు. ఎక్కడ పట్టినా కానీ సీసీ కెమెరాలు మొత్తం అరేంజ్ చేస్తున్నారు. సో ఇంటిని పూర్తిగా మార్చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ మీరు ఏమైనా అనుకోండి, నిజంగా నాకే నమ్మబుద్ధి అట్లా అయ్యప్ప స్వామి తిరిగిన ఇంట్లో ఇప్పుడు నేను కూడా తిరుగుతా ఉన్నాను. ఆయన నివసించిన ప్లేస్ మొత్తం కూడా ఆయన పన్నెండు సంవత్సరాలు ఇదే ఇంట్లో ఉన్నారు. అసలు నమ్మశక్యంగా లేదు కదా, మామూలుగా లేదు, నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇంట్లో పన్నెండు సంవత్సరాలు అయ్యప్ప స్వామి ఇక్కడే ఉన్నారు. అసలు అలాంటి ఇల్లు ఇది, అసలు ఎంత పవిత్ర స్థలం. అందుకే కేరళ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్ ని విజిట్ చేయండి. ఫ్రెండ్స్ మనకేంటంటే కేరళలో మొత్తం కూడా పెంకుటిల్లులు, చెక్క ఇల్లులు. సో కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది ఈ ఇల్లు కట్టేసి. సో అందువల్ల ఏంటంటే ఆ చెక్క అనేది మొత్తం కూడా లైట్ గా పుచ్చిపోతుంది. సో అది మొత్తం కూడా రిపేరింగ్ వర్క్ అయితే చేస్తున్నారు ఇంకా కొత్తగా కనిపించేలా. ఇక్కడ ఇల్లు కూడా చూడండి, మొత్తం వెదురు, కలప, మట్టి, పెంకులు వాటితో కట్టిన ఇల్లు ఇన్ని వందల సంవత్సరాలు గడిచిపోయినా ఇంకా ఎంత స్ట్రాంగ్ గా ఉందో. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకా అయ్యప్ప స్వామి వారసులు ఉన్నారు. వాళ్ళ వారసులే కొన్ని కొన్ని ఇంకా మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇల్లు కానివ్వండి, చుట్టుపక్కల కొన్ని టెంపుల్స్ కానివ్వండి, అన్ని వాళ్ళ దగ్గర ఉండి చూసుకుంటున్నారు. ఇంటి లోపల ఒక పూజా గది కూడా ఉంది. ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలు ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇప్పటికే చాలా మందికి ఒక డౌట్ అయితే మైండ్ లో ఉంది, అసలు అయ్యప్ప స్వామి కన్న తల్లిదండ్రులు ఎవరు అని. ఫ్రెండ్స్ అయ్యప్ప స్వామి వచ్చేసరికి శివకేశవుల బిడ్డ. మీ అందరికీ మహిషాసురుడు అనే ఒక రాక్షసుడి గురించి తెలిసే ఉంటది. అమ్మ లోక జగన్మాత సంహరించింది అనమాట. ఆ రాక్షసుడికి ఒక చెల్లుంది మహిష అని. సో ఆ మహిష ఏంటంటే ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గర ఒక వరం తీసుకుంటుంది అనమాట. ఏమని వరం తీసుకుంటుందంటే, నాకే కనుక చావు రావాలి అనుకుంటే శివకేశవులకి కలిపి పుట్టిన బిడ్డ చేతిలో నేను చనిపోవాలని కోరుకుంటుంది. అలా అయ్యప్ప స్వామి ఒక అద్భుతం ద్వారా భూమి మీదకైతే వస్తారు. అదే టైంలో ఏంటంటే ఈ పందలం రాజు రాజరాజశేఖర ఈయనకి పిల్లలు లేక చాలా బాధపడతా ఉంటాడు. అయితే ఒక రోజు సైన్యాన్ని తీసుకుని వేటకు వెళ్ళినప్పుడు ఆ అడవిలో ఏంటంటే మనకి ఈ కేరళ అడవిలో పంబా నది దగ్గర ఈ స్వామివారు అయ్యప్ప స్వామి ఏడుస్తూ కనపడతా ఉంటారనమాట. కొంచెం శబ్దాలు వినపడతా ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే మనకి అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామికి మరొక పేరే రియల్ నేము మణికంఠుడు. అయితే అక్కడ ఏంటంటే పందలం రాజు అంత పెద్ద అడవిలో పులులు తిరిగే ప్రదేశంలో ఈ మణికంఠ స్వామిని అక్కడ చూడగానే ఇంకా అర్థమైపోయింది, సాక్షాత్తు దైవ స్వరూపమే. వెంటనే ఈ పందలం రాజు ఆ మణికంఠ స్వామిని తీసుకొని ఈ ఇంటికే వచ్చారనమాట. ఇదే ఇంట్లో పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ఇప్పటిదాకా మనం చూసిన ప్రతి ఒక్కటి అయ్యప్ప స్వామి వారు టచ్ చేసినవే, ఆయన వాడుకున్న వస్తువులే ఎక్కువగా ఉంటాయి. పన్నెండు సంవత్సరాలు ఇదే ఇంట్లో ఉన్నారంటే ఇంకా ఆలోచించండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇంకొక స్టోరీ కూడా వినే ఉంటారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి వాళ్ళ అమ్మగారికి బాగా తలకాయ నొప్పి వచ్చినప్పుడు ఆ ఒక మంత్రి అక్కడ ఏంటంటే అయ్యప్ప స్వామిని చంపడానికి ప్లాన్ చేస్తాడు. తలనొప్పి రాకపోయినా తలనొప్పి వస్తుందని వాళ్ళ అమ్మగారు కూడా అబద్ధం ఆడతారు. ఆ తలనొప్పి తగ్గాలంటే పులిపాలు మాత్రమే కావాలని ఆ మంత్రి కొంతమంది ఋషులు చెప్తారు కదా. అప్పుడు అడవికి వెళ్ళి అన్ని పుల్లు వెంట పెట్టుకొని ఇదే ఇంటికి వస్తారు. సో ఆ అద్భుతం జరిగింది కూడా ఇక్కడే. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొన్ని వస్తువులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి ధాన్యాగారం అంట. ఆ రోజుల్లో మనం వడ్లు మొత్తం కూడా ఒక దాంట్లో పెట్టుకునే వాళ్ళం కదా, ఒక పెద్ద చెక్క దాంట్లో. సో దానికి సంబంధించిన ధాన్యాగారం అది వచ్చేసరికి చాలా హైట్లో ఉంది. పక్కన ఒక మంచం లాంటిది కనపడింది. చాలా ఓల్డ్ మంచం, పాత మంచం అనుకుని దాని దగ్గరికి వెళ్ళాను. కాదు, ఇది మాత్రం చాలా పాతదంట. అప్పటి నుంచి ఇప్పటికీ అలాగే ఉంది. జాగ్రత్తగా మెయింటైన్ చేస్తా వస్తున్నారంట. చూడండి, చూడడానికి భలే ఉంది కదా. అలాగే ఆ పక్కన గదిలో ఒక చైర్ ఉందంట. అది కూడా ఎన్నో వందల సంవత్సరాల మించి తరతరాలుగా దాన్ని కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. అది చూడడానికి మనకైతే ఇక్కడ పెట్టారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఈ ఇంట్లోనే కాదు ప్రతి ఇంట్లో ఎక్కడ చూసినా కానీ చెక్కకు సంబంధించిన ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కేరళ మొత్తం అడవులు కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్క వస్తువుని చెక్కతో తయారు చేసిందే ఉంచుకుంటారు. ఇంట్లోకైతే సామాన్యంగా ఎవరిని ఎలో చేయరు. అతి కష్టంగా పర్మిషన్ తీసుకొని మీకోసం ఈ వీడియో అయితే చాలా కష్టపడి చేశాను. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ కేరళలో వర్షాలు బాగా పడుతున్నాయి. ఎవరైతే మన తెలుగు వాళ్ళు ఆంధ్ర తెలంగాణ నుంచి కార్లు పెట్టుకొని బస్సులు పెట్టుకొని వస్తున్నారో కొంచెం నిదానంగా, తొందర ఏం లేదు, కూల్గా రండి. ఓకే, రోడ్లు అయితే అన్ని ఘాట్ రోడ్లు కదా, అందుకే జాగ్రత్తగా రమ్మంటున్నాను.
గైస్ లోపలికి వెళ్ళాం కదా, లోపల చూసాము ayyappa swamy illu లోపల ఎలా ఉందో మొత్తం అన్ని క్లియర్గా చూపించాను. ఇప్పటిదాకా యూట్యూబ్లో ఎంత క్లియర్గా చూపించింది మనం ఒక్కలమే. అది అలా వెళ్ళగానే అడిగాను, ఇలా ఆంధ్ర నుంచి వచ్చామండి, పర్మిషన్ కావాలి కొంచెం, చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, రేపు తెలుగు వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుంది శబరిమల వచ్చే వాళ్ళకని చెప్పి రిక్వెస్ట్ చేసి వీడియో అయితే తీసుకున్నాను. సో ఇది బ్యాక్గ్రౌండ్ మొత్తం హౌస్ వచ్చేసరికి. సో ఇంకొక హౌస్ ఉందంట, అది వచ్చేసరికి రివర్కి అవతల వైపు ఉందంట, అటువైపు వెళ్ళాలి, అది కూడా క్లియర్గా చూపిస్తాను. సో మన వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి.
తెలుగేనా?
తెలుగు.
తెలుగేనా?
ఏ స్వామి?
మాది గుంటూరు స్వామి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మేము యూట్యూబ్ వీడియో తీయడానికనే వచ్చినాం. కర్ణాటక. కర్ణాటక తెలుగు వచ్చా కానీ రాయచూరు మంత్రాలయం బోర్డరా?
మంత్రాలయం పక్కన, మాది మంత్రాలయం పక్కన ఉంది.
తెలుగు వాళ్ళు అంటే అప్పుడే వచ్చేసారు కూడా స్వాములు అందరూ. ఇప్పుడు ఎక్కడికి? శబరిమల డైరెక్ట్గా? శబరిమల
ఇక్కడ ఆర్యన్ కావు, ఇక్కడ పోతుంది.
లేదు, ఈ పందళ అచ్చన్కోయిల ఆర్యన చూసుకొని పంపకు.
చుట్టుపక్కల చూసుకొని తర్వాత అంటే రేపు సాయంత్రం నుంచి అంట కదా స్టార్ట్.
రేపు కదా ఓపెన్, రేపు ఉంది స్వామిది రేపు.
గుడి ఓపెన్ రేపు
లెవెన్
ఇది ఏం స్వామి? ఇది ఇక్కడ ఏం స్వామి?
బాగుందా?
ఏమన్నా ఐడియా గైడెన్స్ ఉందా?
ఇక్కడ ఏం స్వామి?
బాగానే వస్తుందా?
ayyappa swamy illu.
ఇది అయ్యప్ప స్వామి ఇల్లా?
రాజశేఖర స్వామి.
రాజశేఖర స్వామిది
ఆమె పేరు వేసి రాజశేఖర్ అని, రాజశేఖర్ మంటపం.
అదే అదే మా ayyappa swamy illu అని మాత్రం తెలుసు, వచ్చాం చూడడానికే వచ్చాం మేము కూడా ఇల్లు. మేము రేపు సాయంత్రం శబరిమల రావాలి. ఇంకా యూట్యూబ్ కదా తెలుగు బోర్డర్ అయితే అందరిది.
బోర్డర్
అయ్యి అప్పుడే వచ్చారు. నేను ఇంకా రేపు సాయంత్రం కదా స్టార్ట్,
యూట్యూబ్ ఛానల్
ఇక్కడ సాయంత్రం అన్నదానం అన్నందుకే ఇక్కడ వచ్చినది.
చిన్నగా రెండు రోజుల తర్వాత. ఆహా, చూద్దామని.
చూసుకొని వెళ్దాం ఒక్కసారి
ఛానల్ పేరు ఏం?
టికెట్లు అయిపోయినాయి, బుక్ అయిపోయినాయి.
టికెట్లు ఆల్రెడీ బుక్ అయినాయి, బుక్ అయినాయి రావడానికి కూడా.
అయిపోయినాయి అదే. ఓకే స్వామి.
మొత్తం మన తెలుగు వాళ్ళే, బార్డర్లో వాళ్ళు, కర్ణాటక వాళ్ళంట. అంటే ముందు రోజే వచ్చారు, సరదాగా చుట్టూ ఉన్న ప్లేసులు మొత్తం కూడా కవర్ చేస్తా ఉన్నారు. రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండికి కానీ శబరిమల వెళ్ళిపోతాం, మనతో పాటే వాళ్ళు కూడా.
ఫ్రెండ్స్, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి రైట్ సైడ్ లో ఒక బోర్డు అయితే ఉంటుంది. ఇక్కడ మనకేంటంటే పందలం మహారాజు ఉన్నారు కదా, అయ్యప్ప స్వామి తండ్రి, ఆయన ఏంటంటే కొన్ని దేవాలయాలు కట్టించారు. మొత్తం కూడా నదికి అవతల వైపు యువతల వైపు ఒక నాలుగు దేవాలయాలు ఉంటాయి. శబరిమల వచ్చే అయ్యప్ప స్వాములు ఒక్క రోజు ఖాళీ దొరికితే పందలం రండి. పందలం వచ్చినప్పుడు మీకు చాలా ప్లేసెస్, చాలా టెంపుల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. మనం ఇప్పుడు శబరిమల వెళ్ళినప్పుడు పంబా నదిలో స్నానం చేసిన తర్వాత దర్శనానికి ఎలాగైతే వెళ్తామో ఇక్కడ కూడా అంతే. తెలుసుగా, ఒకప్పుడు పందలం రాజ్యం. అసలు చూడండి ఈ నది ఎక్కడి నుంచి వస్తుందో, ఒక పెద్ద కాలువ అడవిలో నుంచి ఎక్కడి నుంచో వస్తుంది, ఇటువైపుగా వెళ్తుంది. సో ఈ రాజరాజ శేఖరు ఆయన ఏం చేశారంటే అయ్యప్ప స్వామి వాళ్ళ తండ్రి ఈ కాలువకి అటువైపు రెండు దేవాలయాలు కట్టించారు, యువతల వైపు రెండు దేవాలయాలు కట్టించారనమాట. సో స్వాములందరూ కూడా ఇక్కడ స్నానం చేసి వాటిని దర్శించుకుంటారు. ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్ లో చెప్పా కదా, అయ్యప్ప స్వామికి ఈ మకర సంక్రాంతి టైంలో బంగారు ఆభరణాలు ధరిస్తారని, అవన్నీ కూడా ఇక్కడ ఈ పందలం రాజ్యంలోనే ఒక చోట పెడతారని చెప్పా కదా. సో ప్రజెంట్ ఇక్కడైతే లేవు, అవన్నీ శబరిమల వెళ్ళిపోయినాయి. స్వామివారికి కూడా అలంకరించారు కూడా. ఇక్కడ వచ్చేసరికి మనకి కొంచెం ముందుకు రాగానే ఈ కాలువ మీద హ్యాంగింగ్ బ్రిడ్జ్ అని ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఇదేం పాతకాలం బ్రిడ్జి కాదు, ఎప్పుడో మామూలుగా కట్టిన బ్రిడ్జే. ఏంటంటే దాని మీదకి ఎక్కినప్పుడు ఆ వంతెన అనేది ఊగుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.